హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. నేను మీ Renuka. Welcome back to Lucky's channel. అందరికీ ముందుగా వినాయక చతుర్థి శుభాకాంక్షలు. నేను నిన్న సెలూన్ నుంచి లేట్గా వచ్చాను, టెన్ టెన్ అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్ తీసుకురాలేకపోయాను. ఇంకా తర్వాత డే ఏమో నేను సిక్స్ ఓ క్లాక్ లేచాను, ఎందుకంటే పడుకునేసరికి ముందు రోజు ట్వెల్వ్ అయిపోయిందనమాట. ఇంకా లేచి ఇంకా హెడ్ బాత్ చేసుకొని లక్కీ జానుకేమో హెడ్ బాత్ చేయించి ఇంకా లక్కీ నేను ఏమో fruits and vegetables and flowers తీసుకురావడానికి వెళ్ళాము. చాలా రష్గా ఉంది, అస్సలు వెళ్ళడానికే కుదరలేదన్నమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే టూ మచ్ ఆఫ్ కాస్ట్ అనమాట. ఇంకా అన్నీ తీసుకొని వచ్చేసరికి ఎయిట్ అయింది. ఇంకా నేను కిచెన్ క్లీన్ చేసుకొని ఇంకా కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను. నేను ఎవ్రీ ఫెస్టివల్ బాగా సెలబ్రేట్ చేస్తూ ఉంటాను ఇంట్లో, ఎందుకంటే మనం సెలబ్రేట్ చేసేది పిల్లలకి హ్యాబిట్ అవుతుంది, వాళ్ళు అన్నీ నేర్చుకుంటారు. ఇంకా జానునైతే ఇంకా జానుకి ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేయించాను. అది నా ఓల్డ్ శారీ అనమాట. ఇంకా ఇలాగ లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించాను. జాను అయితే నేను ఏం చెప్పినా వింటుందన్నమాట, అసలు అన్నీ చేస్తుంది. లక్కీ కూడా అంతే. ఇంకా దేవుణ్ణి అయితే నేను ఇలా బాగా డెకరేట్ చేసుకున్నాను. యాక్చువల్లీ నేను ముందు రోజు నైట్ కానీ ఫుడ్ అనేది తినలేదన్నమాట. ఇంకా ఆ రోజంతా ఈవినింగ్ అయిందనమాట పూజ చేసుకునేసరికి. ఇంకా చాలా నీరసం అయిపోయాను అసలు. ఇంకా మార్నింగ్ అయితే నేను లక్కీ జానుకి ఇంకా హెడ్ బాత్ చేయించేటప్పుడు వాటర్ ఉండడం వల్ల జారి పడ్డాను అనమాట. ఇంకా జారి పడడం వల్ల ఇంకా బ్యాక్ బ్యాక్ పెయిన్ చాలా వచ్చేసింది అండ్ స్పైనల్ కార్డ్ ఇరిగిపోయింది. ఇంకా కంప్లీట్గా ఇంకా అంతే అనుకున్నాను. ఇంకా టెన్ మినిట్స్ అయితే కూర్చున్న ప్లేస్ నుంచి లేవలేదు. ఇంకా తర్వాత లేచి ఇంకా కాసేపు పడుకునేద్దాం అనుకున్నాను. ఇంకా అన్నీ ఆగిపోతాయి కదా, ఇంకా నేను అలా పడుకునేసానంటే ఇంకా అందుకని లేచి ఇంకా అంత పెయిన్తో కూడా ఇంకా దేవుణ్ణి ఇలా పాలవెల్లితో బాగా డెకరేట్ చేశాను అనమాట. చేసి ఇంకా ఆఫ్టర్నూన్ ఏమో కుదరలేదనమాట, వన్ లోపల పెట్టుకోమన్నారు, ఆ టైంకి కుదరలేదు. ఇంకా త్రీ థర్టీ వరకు టైం బాగాలేదని ఇంకా ఫోర్ తర్వాత మేము ఇంకా దీపారాధన చేసుకున్నాము. చేసుకున్న తర్వాత నేను ఫుడ్ అనేది తిని ఇంకా తడాకి స్టార్ట్ అయ్యాము. తడాకి వెళ్ళి ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఇంకా రిటర్న్ ఎయిట్ అయిందనమాట మేము వచ్చేసరికి. ఇలా అయితే నేను ఇంకా దీపారాధన దేవుడికి వినాయక చతుర్థి రోజు పూజ అయితే చేసుకున్నాను. అందరూ పాలవెల్లితో బాగా డెకరేట్ చేసావు, దేవుడిని బాగా అలంకరించావు అన్నారు. నాకైతే చాలా హ్యాపీ అయింది. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా వీడియోస్ అన్నీ డెఫినెట్గా చూడండి. నా నా ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఉన్నాయి, మీకు డెఫినెట్గా నచ్చుతాయి. ఇదే అండి నా ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.